గైస్, నేను మీ ఆరాధ్యని. Welcome to our channel Aradhyasathwik vlogs. ఈరోజు నేను మా ఇంట్లో ఉన్న మొక్కల్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇదైతే ఆ, మీ అందరికీ తెలిసిన మొక్కే, హైబిస్కస్ ప్లాంట్, అంటే మందార చెట్టు. ఇది బచ్చలి కూర, చూడండి చాలా సాఫ్ట్గా ఉంది కదా. నెక్స్ట్ ఇది ఎర్ర రోజా పువ్వు, ఇది ఎర్ర రోజా పువ్వు చెట్టు. ఇదేమో బ్రహ్మ బ్రహ్మ
బ్రహ్మకమలం,
బ్రహ్మకమలం. ఇదేమో రుద్ర తులసి.
రుద్రజడ,
ఇది కూడా బచ్చల కూరే, ఇది కూడా బచ్చల కూరే. ఇది ఆరెంజ్ ఆరెంజ్ రోజ్ ట్రీ అన్నమాట. ఇది లెమన్ ట్రీ, నిమ్మకాయ చెట్టు. ఇంక ఇది వచ్చేసేసరికి క్రోటాన్స్, ఇదంతా క్రోటాన్స్.
క్రోటన్,
ఇది అలోవెరా, మీ అందరికీ తెలిసిందే, జుట్టు పెట్టుకుంటారు, తింటారు చాలామంది. ఇదైతే వామాకు, ఇది హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ ఇదైతే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రోటాన్. ఇది ఆరెంజ్ కలర్లో పువ్వులు వస్తాయి. దీని మొగ్గ అయితే రోజ్ ఫ్లవర్లా ఉంటుంది, విచ్చుకున్న తర్వాత ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇది కరివేపాకు, ఇవి కరివేపాకు కాయలు చూడండి, ఇప్పుడే చిగురిస్తున్నాయి కాయలు ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసరికి అదేమో మల్లెపూ చెట్టు, అదేమో సన్నజాజి.
క్రోటన్,
ఇది క్రోటాన్ అన్నమాట, రెడ్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. ఇది అయితే ఆరెంజ్ కలర్ది మందారం.
క్రోటన్,
ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రోటాన్. ఇది
తోట,
తోటకూర, ఇది
పాలకూర,
పాలకూర,
చుక్కకూర,
చుక్కకూర,
గోంగూర.
గోంగూర. ఇది ఒక టైప్ ఆఫ్ క్రోటానే, ఇది రెడ్ కలర్లో వస్తుంది చూడండి. ఆకు కూడా క్రోటానే, ఇది రెడ్ అండ్ వైట్ స్ప్రింకిల్స్లో వస్తుంది. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రోటాన్. ఇది ఇంకొక టైప్ ఆఫ్ క్రోటాన్. ఇది చూడండి మనీ ప్లాంట్ది. ఓకే, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రోటానే. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్రోటానే. ఇది అలోవెరా, నేను ఇందాక చూసిందే. ఇది మొన్న ఇందాక చూసాం కదా అదే. ఇది ఆక్సిజన్ ప్లాంట్ చూడండి, ఇప్పుడిప్పుడే వేస్తున్న ఆకులు ఇవి చూడండి. ఇది తులసి మొక్క,
ఇది లక్ష్మీ తులసి.
ఇది మనీ ప్లాంట్.